నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో నాలుగు ఐదు రోజుల నుంచి కురుస్తున్న అకాల వర్షంకు నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి దుద్దు గంగాధర్ ప్రభుత్వాన్ని కోరారు. నాగారంలో శనివారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అకాల వర్షంతో నష్టపోయిన రైతాంగాన్ని, ప్రజలను ఆదుకోవాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. రైతులు వరి, జొన్న, పసుపు, మొక్కజొన్న, సోయా, సజ్జలు అనేక పంటలు అకాల వర్షంకు నష్టపోయాయని, నీట మునిగాయని అన్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అకాలంగా కురిసిన వర్ష వర్షాలకు బాధితులను, రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా కోరుతా ఉన్నాం. గత వారం రోజులుగా వర్షాలు ప్రజలను అతలకుతలం చేస్తున్నది. ఆ అతలకుతంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రజలకు ఎక్కడైతే ప్రజలు ప్రజలకు ఇండ్లు కూలిపోయాయో ఆ బాధితులకు వెంటనే ఇండ్లు కట్టియాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అనేక ఎకరాల పంట నష్టం జరిగింది. ఆ పంట నష్టంకు ప్రభుత్వం ఎక్కడైతే ఈ మండలాలు మన నిజామాబాద్ జిల్లా ఉమ్మడి మండలాలు ఎన్ని ఉన్నాయో మండలాల వ్యవసాయ రంగాన్ని సర్వే చేసి బాధితులకు ఎకరాకు నలభై యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా కోరుతా ఉన్నాం. ఇలా ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. సిజరన్ వ్యాధులు వస్తున్నాయి. సిజరన్ వ్యాధులను ఆరోగ్య కేంద్రాలను కూడా గ్రామాలలో ఉండేటట్లు చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కలెక్టర్ గారు స్పందించి వెంటనే బాధితులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ నిజామాబాద్ జిల్లాలో కాకుండా మండలాల్లో కూడా రైతాంగం చాలా నష్టపోయింది. ఆ నష్టపోయిన రైతాంగాన్ని వెంటనే ఆదుకోవాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా కోరుతా ఉన్నాం.